దేవునికి మహిమ కలుగునుగాక. ఈ దినం దేవుని వాక్యం, నేను ఆకాశపు వాకిళ్లను విప్పి పట్టజాలంత విస్తారముగా దీవెనలను కుమ్మరించెదను అని సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చుచున్నాడు. గమనించినట్లయితే గనక దేవుడు తన ప్రజలకు ఆకాశపు వాకిళ్లను విప్పి విస్తారమైనటువంటి దీవెనలు కుమ్మరించాలి అని దేవుడు ఆశపడుతున్నాడు. అలా చేయడానికి ఆయన ఎంతగానో సంతోషిస్తున్నాడు. అయితే ఆ యొక్క ఆకాశపు వాకిళ్లను విప్పి ఆ పటజాలంత విస్తారమైన దీవెనలు పొందుకోవడానికి మనము యోగ్యంగా ఉన్నామా? దేవుడు అంతలా తన ప్రజలను దీవించాలని ఆయన ఆశపడుతున్నాడు. ఆ ఆశకు తగినట్లుగా నువ్వు పొందుకోవడానికి యోగ్యత కలిగి ఉన్నావా? పొందుకోవడానికి అర్హత కలిగి ఉన్నావా? నీవు అటువంటి దీవెనను ఆశీర్వాదాన్ని పొందుకోవడానికి ఆయన ఆజ్ఞలను నువ్వు, ఆయన యొక్క కట్టడలను నువ్వు ప్రేమిస్తున్నావా, అనుసరిస్తున్నావా, గైకొనుచున్నావా అని దేవుడు ఉదయకాల సమయంలో నిన్ను అడుగుచున్నాడు. గమనించండి ప్రేమైన దేవుని జనాంగమా, ఈ దినాలలో అనేక మంది దేవుని యొక్క బిడ్డలు ఒక మంచి దీవెనతోనో ఒక మంచి ఆశీర్వాదం లేకుండా దరిద్రతలో కొట్టుమిట్టడానికి కారణం ఏమనంటే వారు దేవునికి ఆ యొక్క ఆజ్ఞలను, ఆయన యొక్క కట్టడలను గైకొనకపోవడమే. కాబట్టి ఆలోచించండి ప్రియమైన దేవుని జనాంగమా, దేవుడు ఇస్తేనే దీవిస్తాడా? ఆయనకు వెండి బంగారము ధనధాన్యాలు అవసరమా అంటే లోకంలో ఉన్న సమస్తము కూడా ఆయన ద్వారా కలిగినవి. కాబట్టి ఆయనకు తీసుకోవాల్సిన అవసరం లేదు. అయితే దేవుడు తన ఆజ్ఞల ప్రకారంగా తన బిడ్డలు నడుచుకుంటున్నారా లేదా అని పరీక్షించడానికి ఇటువంటిది మీదట పెట్టి ఉన్నాడు. కాబట్టి గమనించండి, ఆయనకు ఏమీ అవసరం లేదు. అయితే ఇస్తున్నటువంటి దేవుడు నీ మనసును చూస్తున్నాడు. నా కుమారునికి నా కుమార్తెకి నేను అనేక రీతిలుగా ఇస్తున్నాను కదా, వారు తిరిగి నా ఆజ్ఞల ప్రకారముగా నా కట్టడల ప్రకారంగా చేస్తున్నారా? ఇక మాట విశేషంగా 10వ వంతు దశమ భాగం గురించి దేవుడు మాట్లాడతాడు. కాబట్టి ఆయన ఇచ్చేది ఆయన ఇచ్చిన దాంతో నీ యొద్ద కొంత మాత్రమే అడుగుతున్నాడు. కాబట్టి ఆ కొంచెం నీవిచ్చి ఆకాశపు వాక్యను దేవుని ద్వారముగా విప్పబడి విస్తారమైన దీవెనలు పొందుకోవాలని ఆయన ఆశపడుతున్నాడు. ఆయన ఇచ్చేది ఎంతో, అడుగుతున్నది చాలా కొంత. ఆ కొంత కూడా దేవునికి రావలసినటువంటి, దేవునికి చెందవలసినటువంటి, దేవుని యొక్క సంఘానికి చెందవలసినటువంటి ఆ యొక్క దానిని అంతటినీ కూడా నీవే తినివేయడం వలన ఆ యొక్క దీవెనను, ఆ గొప్ప ఆశీర్వాదాన్ని నువ్వు కోల్పోతున్నావని నువ్వు మర్చిపోవద్దు.
కాబట్టి ఇప్పటి వరకు నువ్వు ఎలాగున్నావో ఏమో కానీ ఇక మీదట దేవునికి చెందవలసినటివి నువ్వు దేవునికి చెల్లించు. నిజముగా ఇక లోక సంబంధమైనటువంటి ఆశీర్వాదం ప్రతి ఒక్కరికి అవసరమే. అయితే దేవుడు పర సంబంధమైన ఆశీర్వాదంతో పాటు లోక సంబంధమైన ఆశీర్వాదాన్ని కూడా నీకు నిశ్చయంగా అనుగ్రహిస్తాడు. దేవుడు నిన్ను దీవించుగాక. పరిశుద్ధుడా, నీకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ మాటలు బట్టి మమ్మల్ని దీవించి ఆశీర్వదించండి, బలపరచండి. యేసు నామములో అడిగి పొందుకొని ఉన్నాము పవిత్ర తండ్రి. ఆమేన్, ఆమేన్.